ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఏదైతే రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి మాట, ఏదైతే 15 ఆగస్టుకు 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామనేటువంటి ఇచ్చిన మాటకు కట్టుబడి నిన్న రాష్ట్ర కేబినెట్ మీటింగ్లో 15 ఆగస్టు వరకు 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తానని తీర్మానం చేసినారు. వారితో పాటు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, కొండా సురేఖ గారు, సీతక్క గారు, గౌరవనీయులు చిన్నారెడ్డి గారు అందరూ కూడా కలిసి ఈరోజు రాష్ట్ర మంత్రివర్గం ఏర్పాటు చేసుకుని ఏదైతే ఈ 2 లక్షల రుణమాఫీ గౌరవ పార్లమెంటు సభ్యులు ఏఐసిసి కార్యదర్శి రాహుల్ గాంధీ గారు ఏదైతే రైతు డిక్లరేషన్ లో 2 లక్షల రుణమాఫీ చేస్తామని ఆ రోజు తెలంగాణలో హైదరాబాద్ లో రైతు డిక్లరేషన్ సభలో పాల్గొని ఆ రోజు ఏదైతే జనాల్లో హర్షధ్వానాల మధ్య తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 2 లక్షల రుణమాఫీ చేసిచ్చే బాధ్యత నాది అని చెప్పినాడు. ఆ ప్రకారంగానే ఈరోజు రాష్ట్ర ప్రజలు నమ్మి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినారు. ఆ మాట నిలబెట్టుకోవడానికి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర మంత్రివర్గం అంతా కూడా ఒకటే నిర్ణయంతో 2 లక్షల రుణమాఫీ చేయడానికి నిన్న క్యాబినెట్ లో తీర్మానం చేయడం జరిగింది. మేమందరం కూడా రాష్ట్ర మంత్రివర్గానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గారికి, మల్లికార్జున ఖార్గే గారికి అందరికి కూడా మా మహబూబ్నగర్ జిల్లా కిసాన్ సెల్ నుండి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు, కిసాన్ సెల్ అధ్యక్షులు అన్వేష్ రెడ్డి గారు కూడా హైదరాబాద్ లో ఒక పెద్ద కార్యక్రమం చేసి ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే రాష్ట్ర మంత్రివర్గానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి శుభాభినందనలు తెలియజేస్తున్నారు. కాబట్టి మేము కూడా మహబూబ్నగర్ జిల్లా తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్గానికి, రాహుల్ గాంధీ గారికి, మా వ్యవసాయ శాఖ మంత్రికి, మా వ్యవసాయ శాఖ రాష్ట్ర కిసాన్ సెల్ అధ్యక్షునికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. దాంతోపాటు ఏదైతే రైతులకు ఈరోజు ఈ రైతు బంధు విషయంలో కూడా ఒక క్యాబినెట్ సబ్ కమిటీ వేసినారు. ఆ సబ్ కమిటీ రేపు ఓనకాలం సీజన్కి వేసే రైతు బంధుకు మాత్రం ఆ సబ్ కమిటీ విధి విధానాలు ఎట్లుంటాయో నిర్ణయించి దానికి కూడా 15,000 రూపాయలు ఎకరాకి వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా దానికి కూడా క్యాబినెట్ లో తీర్మానం చేసినందుకు మేమందరం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ మేమందరం కూడా అడ్డాకుల మండలంకి వెళ్ళి అందరం కూడా మేము రైతుల పట్ల అందరికీ రాష్ట్ర ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే స్థానికంగా ఉండే శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు మధుసూదన్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల వాగ్దానంలో దేవరకద్రలో విద్య పట్ల గత ప్రభుత్వం నిర్లక్ష్యం వహించినందుకు డిగ్రీ కాలేజ్ లేక చాలా ఇబ్బందులు గురి చేస్తుంటే వారికి దేవరకద్రకు రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తక్షణమే డిగ్రీ కాలేజ్ మంజూరు చేస్తానని ఆ రోజు ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ రోజు పిసిసి అధ్యక్షునిగా ఎన్నికల ముందు చేసిన వాగ్దానాన్ని కట్టుబడి నిన్ననే సెక్రటరేట్ లో మాకు ఏదైతే డిగ్రీ కాలేజీ మంజూరు చేసి మంజూరు పత్రాన్ని కూడా మా స్థానిక ఎమ్మెల్యే గారికి భట్టి విక్రమార్క గారు, మన ఎడ్యుకేషన్ సెక్రటరీ, ముఖ్యమంత్రి అందరూ కూడా డిగ్రీ కాలేజీ ఇచ్చినందుకు కూడా మేమందరికీ అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఏదైతే వాగ్దానం చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు గారు సెక్రటరియట్ లో ఎంటబడి ఆ రోజు ఈ డిగ్రీ కాలేజ్ కొరకు మంజూరు తీసుకొని వచ్చినందుకు ముఖ్యంగా మేము ఎమ్మెల్యే గారికి కూడా స్థానికంగా మధుసూదన్ రెడ్డి గారికి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా మున్ముందు ఏది వాగ్దానాలు చేసినా అవన్నీ ఖచ్చితంగా నిలబెట్టుకుంటాడు, కష్టపడతాడు యువకుడు, ఖచ్చితంగా మీ నియోజకవర్గానికి ఇచ్చిన మాటలకు కట్టుబడి ఉంటాడని మేము మీ అందరికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, ఏదైతే 2 లక్షల రుణమాఫీకి కూడా నిన్ననే ఎమ్మెల్యే గారు అక్కడనే స్థానికంగా సెక్రటరేట్ లో ఉన్నాడు. ఈ రుణమాఫీ జరిగినప్పుడు కూడా మనం ముఖ్యంగా మేము కూడా ఎమ్మెల్యే గారికి కూడా మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఏదైతే వంశీచంద్ రెడ్డి గారు పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోయినా అతనికి కూడా మేము శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏదైతే ఈ డిగ్రీ కాలేజ్ కానీ ఇవన్నీ వంశీచంద్ రెడ్డి గారు కూడా ఆ రోజు ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకుపోయి ఫైల్ మీద ఎండార్ చేయించుకొచ్చినటువంటి వ్యక్తులు ఎంపీ అభ్యర్థి, ఎమ్మెల్యే గారు ఇద్దరు పోయి కూడా మేమందరం ఆ రోజు ముఖ్యమంత్రి ఇంటి దగ్గర ఉన్నాం. పైకి పోయి అప్పటికప్పుడు నేను ఫైల్ మీద ఎండార్ తీసుకుని వచ్చినారు. దానికి అనుగుణంగానే అడ్డాకుల గురుకుల 4 ఎకరాల ల్యాండ్ ఉంది కాబట్టి దానికి గురుకులకు కూడా నిన్న ప్రపోజల్ ఇచ్చిండ్రు. అతి త్వరలోనే అడ్డాకులకు కూడా గురుకుల స్కూల్ కూడా రాబోతుందని కూడా మేము మనవి చేస్తూ, మేము ఇదంతా చేసినటువంటి డిగ్రీ కాలేజ్ ఇచ్చినటువంటి అందరికి కూడా మేము అభినందనలు తెలియజేస్తూ, స్థానిక ఎమ్మెల్యే గారికి, ఎంపీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, ఏదైతే 2 లక్షల రుణమాఫీ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా అభినందనలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.